నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. తెలంగాణలో ఒక సామెత ఉంది, బట్ట కాల్చి మీద వేయడం. బట్ట కాల్చి మీద వేసిన తర్వాత ఏమవుతుందంటే దాన్ని ఆర్పుకునే పని అవతల వాడిది, whatever the damage. అట్లాగే బురద చల్లడం అనే ఒక సామెత కూడా ఉంది. వాడు తీసుకొచ్చి బురద చల్లుతాడు, నువ్వు కడుక్కుంటూ ఉంటావు. That's what happens. ఈ మధ్య ఒక వారం 10 రోజుల క్రితం ఆప్ నేషనల్ కన్వీనర్ ముఖ్యమంత్రి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఒక ఆరోపణ చేశాడు. బీజేపీ తమకు చెందిన ఎమ్మెల్యేలని పోచింగ్ చేయడానికి ప్రయత్నం చేసింది, దాంట్లో భాగంగా ఒక్కొక్కరికి 25 కోట్లు ఇవ్వడానికి ఆఫర్ చేసింది. అట్లాగే కొంతమంది ఎంపీలు కూడా ఆ పార్టీ ఇచ్చేయడానికి ప్రయత్నించింది అనేది ఆరోపణ. ఇది వింటే ఇంతకుముందు శ్రీహరి హీరోగా ఒక దశాబ్దం క్రితం వచ్చిన ఒక సినిమా, ఆ సినిమాలో ఏమిటంటే opposition leader Kota Srinivasarao hero Srihari opposition leader ఆరోపణలు చేస్తాడు ముఖ్యమంత్రి మీద. యా, ముఖ్యమంత్రి నేను వందల కోట్లు తిన్నాడు, ఇది ఇది అది ఆ స్టేట్మెంట్ పేపర్లో వస్తుంది. ఆ పేపర్ని అన్నీ తీసుకుని హీరో అపోజిషన్ లీడర్ ఇంటికి వెళ్ళి, అయ్యా మీరు నువ్వు చెప్పారు కదా, ఈ పేపర్లో కూడా రికార్డ్ అయింది, మీకు తెలుసు కదా, ఇవన్నీ సాక్ష్యాలు ఇవ్వండి. ఏ సాక్ష్యాలు ఎక్కడి నుంచి ఇస్తావు, మేము ఏదో చెప్పాం, కుదరదు, సాక్ష్యం ఇవ్వండి అంటే. That's what happening as of now it seems. ఏమైంది అంటే ఢిల్లీ పోలీసులు ముఖ్యమంత్రి ఇంటికి వెళ్ళారు, ఆయనకు నోటీస్ సర్వ్ చేశారు. అయ్యా మీరు 3 రోజుల్లో మాకు సమాధానం ఇవ్వండి అని చెప్తున్నాను, మీ దగ్గరనే ఆధారాలు ఏమిటి? ఇప్పుడు ఏదో పార్టీ బీజేపీ వాళ్ళు మిమ్మల్ని మీ ఎమ్మెల్యేని చేయడానికి ప్రయత్నం చేశారన్నారు కనుక please provide us all the details and please cooperate with us. అలాగే ఒక 7 ఎంపీలని, మీ ఎంపీలని ఆ బీజేపీ వాళ్ళు తమ వైపు గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, దానికి సంబంధించి కూడా సమాచారం ఇవ్వండి, we are going to investigate it. అంటే ఇదివరకులాగా జస్ట్ లైక్ that ఆరోపణలు చేసి మేము ఎస్కేప్ అయిపోతాము, నడుస్తుందిలే అనే పరిస్థితి క్రమంగా మారుతోందేమో అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే. I don't know, ఎందుకంటే అయితే అంటే అది మారుతుందా లేదా, ఎక్కడి వరకు మారుతుంది ఏమిటనేది we have to wait and see. But ఇంతకు ముందు అంటే just I think 1.5 year back or 2 years back వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు బీజేపీ మీద ఇటువంటి ఆరోపణలే చేశారు. అప్పట్లో చాలా పెద్ద సంచలనం సృష్టించి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంత జరిగింది ఇంత జరిగింది అని చెప్పి చెప్పుకొచ్చాడు. ఆ ఫామ్ హౌస్లో ఇది జరిగింది అని, పైలట్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్లో ఇది జరిగిందని మొత్తం ఇవన్నీ కొన్ని విజువల్స్ రిలీజ్ చేశారు, అంతా చేశారు. చేసిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కూడా ఏర్పాటు చేసింది state government. But the case was buried.
For its own reasons. We don't know what are the reasons. So అంటే అదే కనుక కాంగ్రెస్ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చి ఉండుంటే ఈ పాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని మీద ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేసి, I mean దాని ఇన్వెస్టిగేషన్ రీకంటిన్యూ చేయడానికి ఆర్డర్ చేసి ఉండేవారు. But because it is allegation against BJP, it was not restarted again. But it's good for the nation, for the state to investigate such cases to the logical end. Who is at wrong? Maybe if BJP made some such offers, let it face the consequences. If it is a politically motivated allegations by someone else to damage the others, let them face it. But ఖచ్చితంగా ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు దీనికి కారణం అనే దాని మీద దృష్టి పెట్టి వీటిని విచారించకపోతే గాల్లో ఆరోపణలు చేయడం చాలా ఈజీ అయిపోతుంది. So let us hope and let us wish and demand that such cases need to be taken to the logical conclusion at legal level or this in a case like investigation level. Me Avadhani.